నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత డా సన్నిహిత్ గారు రచించిన క్షమించు కళ్యాణి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో జూలై రెండు వేల పద్నాలుగులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కల్లోలిత సముద్రంలా మనసంతా చాలా అలజడిగా ఉంది ప్రణీత్కి. ఆ మాటకొస్తే ఇంకా ఎక్కువగానే ఉంది. అయినా కారు చాలా వేగంగా డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి వెళ్తున్నాడు. ఆ వేగం అతడిలో ఉన్న కోపం వల్ల జనించింది. ఆ కోపానికి కారణం పది నిమిషాల క్రితం అతని భార్యతో జరిగిన వాగ్వివాదం. మనసు కోపంతో రగులుతున్నా కూడా శరీరం అలవాటుగా డ్రైవ్ చేయసాగింది. ఇప్పటికీ ఆ గొడవ అతడి మనసులో ఫ్రెష్గా కదలసాగింది. పది నిమిషాల క్రితం అతని ఫ్లాట్లో అసలు నువ్వు పెళ్ళెందుకు చేసుకున్నావు గట్టిగా అడిగింది అతని భార్య కళ్యాణి. చాలా గొప్ప ప్రశ్న. పెళ్ళై పదేళ్లు దాటిన వాడు కూడా సమాధానం చెప్పలేని క్లిష్టమైన ప్రశ్న. సంవత్సరం క్రితమే పెళ్ళైన అతనేం చెప్పగలడు? ఒకవైపు ఆరోగ్యం బాగోలేదు, ఇంకోవైపు నన్ను చూసుకునే దిక్కు లేదు. నిన్ను కట్టుకుని వచ్చినందుకు నన్ను బాగానే సుఖపెడుతున్నావు, నీకు ఇది న్యాయమా? కోపంగా అరిచింది. చిరాగ్గా అనిపించింది ప్రణీత్కి. ఇదేమన్నా పెద్ద సమస్య? మామూలు జ్వరమే కదా, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటే సరిపోతుంది. దానికింత రాద్ధాంతం దేనికి? ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా నన్ను కట్టుపడేయటానికి వేసే వేషం కాకపోతే అనుకుంటూ అసహనంగా ఏదేదో అరిచాడు. తానేమీ తక్కువ తినలేదన్నట్టు కళ్యాణి కూడా అరిచి అలసిపోయి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటం వలన కారు కీస్ తీసుకుని చాలా ఆవేశంగా బయటకు వచ్చేశాడు ప్రణీత్. దాదాపు ఇరవై మంది కూర్చుని ఉన్న ఆఫీసులోని కాన్ఫరెన్స్ హాల్ అది. చాలా నిశ్శబ్దంగా ఉంది. ఏసీ చల్లదనం రూమ్ అంతా వ్యాపించి హాయి గొలుపుతుంది. ఎదురుగా ఉన్న స్క్రీన్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని అందరూ దీక్షగా చూస్తున్నారు. కాసేపటికి గొంతు సవరించుకుని చెప్పడం మొదలుపెట్టాడు ప్రణీత్. గత నెల రోజులుగా తను చేసిన వర్కుని అతడు గొప్పగా వివరించి చెప్తూ ఉంటే అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఒకవైపు ప్రజెంటేషన్ చేస్తూ మరొక వైపు తన బాస్ మొహంలో కదలాడే ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు. అతడికి కావాల్సింది తన బాస్ మెప్పుదల, తద్వారా తన కష్టానికి వచ్చే ప్రమోషన్. దానికోసమే ఈ తాపత్రయం అంతా. పది నిమిషాల తర్వాత అతని ప్రజెంటేషన్ పూర్తయింది. అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. Praneeth, you come to my cabin అని చెప్పి బాస్ వెళ్ళిపోయాడు. మనసు ఆనందంతో గంతులేసింది ప్రణీత్కి. తనకు కావాల్సింది ఇదే. వెంటనే బాస్ రూమ్లోకి వెళ్ళాడు. చెప్పండి సార్ అంటూ వినయంగా నిల్చున్నాడు. Please sit down.
చూడు ప్రణీత్, పనిలో నీ డెడికేషన్ నాకు చాలా నచ్చింది. త్వరలోనే మనకు కావలసిన ఒక ఎక్విప్మెంట్ విదేశాల నుండి కొందామనుకుంటున్నాను. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా నువ్వు చెయ్యి. మనకు గవర్నమెంట్ క్లియరెన్స్ రాగానే నేను తీసుకువెళ్తాను. మనం అబ్రాడ్ వెళ్ళి ఆ ఎక్విప్మెంట్ని అన్ని విధాలా స్టడీ చేసి వద్దాం. మనకు అన్ని విధాలా నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేద్దాం. ఆ తర్వాత డిజైన్ రివ్యూకి నువ్వు ఒక్కడివే వెళ్దు గాని అని చెప్పి ముగించాడు. ఇది కల లేక భ్రమ? ఆశ్చర్యపోయాడు ప్రణీత్. చాలామంది సీనియర్లకు రాని అవకాశం ఇది. తనకు చాలా తొందరగా వచ్చింది. బహుశా అది తన హార్డ్ వర్క్ వల్ల కావచ్చు. Okay sir, thank you, I will do the ground work అని చెప్పి బయటకు వచ్చేశాడు. సీటు దగ్గరకు వచ్చాక ఈ గుడ్ న్యూస్ చెప్దామని కళ్యాణి సెల్కి ఫోన్ చేశాడు. బెడ్ మీద నిద్రపోతున్న ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటూ నీరసంగా పలికింది. కళ్యాణి, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, ఇంటికొచ్చాక చెప్తా అని ఫోన్ పెట్టేశాడు. ఆనందోత్సాహంలో ఉన్న అతనికి అటువైపున ఆమె విడిచిన నిట్టూర్పు మాత్రం వినపడలేదు. మీకు ఒక గుడ్ న్యూస్, మీరు తండ్రి కాబోతున్నారు నవ్వుతూ చెప్పింది కళ్యాణిని చెకప్ చేసిన లేడీ డాక్టర్. కృత్రిమంగా నవ్వాడు ప్రణీత్. తాను ఆఫీసు నుండి ఇంటికొచ్చేటప్పటికి నీరసంగా పడి ఉన్న కళ్యాణిని చూసి హడావుడిగా హాస్పిటల్కి తీసుకొచ్చాడు. డాక్టర్ చెప్పిన విషయం విని షాక్ అయ్యాడు. ఎందుకంటే అతడికి ఇది పెద్ద సంతోషం కలిగించే విషయం కాదు. ఇప్పుడిప్పుడే కెరీర్లో పైకొస్తున్నాడు. ఈ టైంలో భార్య గర్భవతి అంటే చూసుకోవటం పెద్ద బాధ్యతే కదా. అందుకే ఆలోచనల్లో మునిగిపోయాడు. హాస్పిటల్ బయటకు వచ్చి కారులో ఇంటికి బయలుదేరారు ఇద్దరు. నిశ్శబ్దంగా డ్రైవ్ చేయసాగాడు. ఏంటండి అదోలా ఉన్నారు? నేను తల్లిని కాబోతున్నందుకు మీకు ఆనందంగా లేదా? సూటిగా అడిగింది కళ్యాణి. భర్త ప్రవర్తనని ఆమె చాలాసేపటి నుండి గమనిస్తూనే ఉంది. అందులో ఏదో నెగిటివ్ సందేశం ఆమెకు అందుతూనే ఉంది. ఏమో కళ్యాణి, నాకైతే భయంగా ఉంది. ఒకవైపు ఆఫీస్ పని, ఇంకోవైపు నీ బాధ్యత అంటే నా వల్ల కాదేమో అనిపిస్తోంది. మనకు పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే పిల్లలు ఎందుకు? కొంతకాలం ఆగుదాము. ఈలోగా నేను ఆఫీసులో ఫ్రీ అవుతాను, నిన్ను కేరింగ్గా చూసుకుంటాను. ఏమంటావు? నెమ్మదిగా అడిగాడు. అతడి మనసులోని కోరిక కళ్యాణికి అర్థమైంది. ఎంత స్వార్థం! తను కెరీర్లో పైకి రావటం కోసం తనని మాతృత్వాన్ని త్యాగం చేయమంటున్నాడు. ఇలాంటి వాళ్ళ గురించి కథల్లోనూ నవలల్లోనే చదివింది, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తోంది. లేదండి, మీకు కెరీర్ ఎంత ఇంపార్టెంటో నాకు తల్లి అనిపించుకోవటము అంత ఇంపార్టెంట్. మీ వల్ల కాకపోతే చెప్పండి, నేనే మీకు దూరంగా ఉండి బిడ్డకు జన్మనిస్తాను. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను స్థిరంగా చెప్పింది.
What do you mean, విడాకులు ఇస్తావా? ఇలాంటి బెదిరింపు మాటలు నా దగ్గర పనికిరావు, జాగ్రత్త వార్నింగ్గా అన్నాడు ప్రణీత్. అతని మాటల్లోని కఠినత్వానికి నవ్వొచ్చింది ఆమెకి. ఇతనేనా పెళ్లికి ముందు ప్రేమించాను ప్రేమించాను అంటూ తన వెంట పడ్డాడు? ఇతని కోసమేనా తను అందరినీ ఎదిరించి వచ్చేసింది? పెళ్ళయ్యి మోజు తీరాక ఇంతే కాబోలు. జరిగింది గుర్తొచ్చి మనసంతా చేదుగా అయిపోయింది. స్కూటీ మీద రయ్యన దూసుకుపోతోంది కళ్యాణి. ఇంతలో సడన్గా ఇరవై అడుగుల దూరంలో రోడ్డుకి అడ్డంగా ఓ ఆటో ప్రత్యక్షమైంది. గట్టిగా బ్రేక్ కొట్టింది కళ్యాణి. ఫలితంగా స్కూటీ స్కిడ్ అయి రోడ్డు మీద పడిపోయింది. ఆటోవాడు అప్పటికే మాయమైపోయాడు. ఏమైంది ఏమైంది అంటూ రోడ్డును పోయే జనం గుమిగూడారు. మోచేతులు కొట్టుకుపోయాయి కళ్యాణికి. బాధగా మూలుగుతోంది. ఆ గుంపులో నుండి ఓ అందమైన యువకుడు వచ్చి స్కూటీని పైకి లేపాడు. కళ్యాణి నెమ్మదిగా లేచి చాలా thanks అండి అంది. It's okay, రండి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుందరు గాని అంటూ దగ్గరలో ఉన్న క్లినిక్కు తీసుకువెళ్ళాడు. ఫస్ట్ ఎయిడ్ చేయించుకున్నాక అతన్ని తేరిపార చూస్తూ మీ పేరేంటి అంది. I am Praneeth, software ఇంజనీర్ని. అయినా మీలాంటి అందమైన అమ్మాయిలు అంత స్పీడ్గా డ్రైవ్ చేయకూడదు, టేక్ కేర్ your self అని చెప్పి ఎందుకైనా మంచిదని ఆమె సెల్ నెంబర్ తీసుకున్నాడు. అందమైన ఆమె రూపం అతన్ని స్థిరంగా ఉండనివ్వలేదు. తర్వాత ఆమెతో టచ్లో ఉంటూ ప్రేమలోకి దించాడు. ఆమెకు కూడా అతను తొలిచూపులోనే నచ్చాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాంటిదన్నమాట. అందుకే తను కూడా మనస్ఫూర్తిగా ప్రేమించింది. కొంతకాలం తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అన్నీ సవ్యంగా జరిగితే ఇంకేం, కులాలు వేరని పెద్దవాళ్ళు పెళ్లి ఒప్పుకోలేదు. ఏం చేయాలో పాలుపోక నిస్సహాయురాలైంది కళ్యాణి. చివరికి అన్నీ ఆలోచించి పెద్దలను ఎదిరించి రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. ప్రణీత్ ఆఫీస్కు కొంచెం దగ్గరలో ఒక ఫ్లాట్ అందుకు తీసుకుని అందులో కాపురం మొదలుపెట్టారు. కొంతకాలం బాగానే ప్రేమగా ఉన్నాడు ప్రణీత్. కానీ రాను రాను నెమ్మదిగా అతనిలోని స్వార్థపరుడు బయటికి రావటం మొదలుపెట్టాడు. అతనికి ఉన్న పెద్ద బలహీనత కెరీర్. అందులో పైకి రావటం కోసం ఏదైనా చేస్తాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న కళ్యాణిని కూడా పట్టించుకోవటం మానేశాడు. కోటి ఆశలతో అతని వెంట వచ్చిన కళ్యాణికి నిరాశ మిగిలింది. మర్నాడు పొద్దున్న కళ్యాణి నిద్రలేచేటప్పటికి కొంచెం ఆలస్యమైంది. అప్పటికే ప్రణీత్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. బహుశా నిన్న జరిగిన గొడవ వలన డిస్టర్బ్ అయి ఉంటాడు, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయాడు అని సర్ది చెప్పుకుంది. ఏది ఏమైనా తను మాత్రం అబార్షన్ చేయించుకోకూడదని నిర్ణయించుకుంది. బ్రేక్ఫాస్ట్ చేసి రిలాక్స్ అవుతూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. డోరు తీసి చూస్తే ఎదురుగా తన కాలేజ్ ఫ్రెండ్ రమ్య. ఏ రమ్య రారా అంటూ ఆప్యాయంగా కౌగులించుకుంది కళ్యాణి.
ఎలా ఉన్నావే, బాగున్నావా అంటూ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంది రమ్య. గబగబా రెండు కప్పుల్లో కాఫీ తీసుకొచ్చింది కళ్యాణి. ఎదురుగా కూర్చుంటూ, నా అడ్రస్ ఎవరు చెప్పారా నీకు అడిగింది. మన క్లాస్మేట్ సుజాత ఊళ్ళోనే ఉంది. ఈ మధ్య తను కలిసినప్పుడు నీ గురించి చెప్పింది. ఇంతకీ ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్ అడిగింది రమ్య. ఏం చెప్పమంటావు, బాగానే ఉంది. అయినా బిజీ బిజీ, ఎప్పుడూ తన ప్రపంచంలోనే ఉంటారు. కాకపోతే అందులో నాకు మాత్రం చోటు లేదు నిరాసక్తంగా చెప్పింది. My God, కాలేజీలో ఎంతోమంది అబ్బాయిలు నీ వెంట పడితే ఎవ్వరికీ పడలేదు నువ్వు. పెళ్ళైన తర్వాత మొగుణ్ణి మాత్రమే ప్రేమిస్తానని చెప్పేదానివి. నీకు ఇలాంటి మొగుడు దొరికాడన్నమాట బాధగా అంది రమ్య. పోనీలేవే, ఎప్పటికైనా ఆయనే తెలుసుకుంటారు. అంతవరకు నేనే ఎదురు చూస్తాను ఆశగా చెప్పింది కళ్యాణి. ఆ తర్వాత ఏవో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ టైంపాస్ చేశారిద్దరు. ఇక వెళ్ళటానికి ఉద్యుక్తురాలవుతూ, నీకు నాతో ఎప్పుడు మాట్లాడాలనిపించినా సహాయం కావాలన్నా ఫోన్ చెయ్యి, వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది రమ్య. ఆమె చెప్పకనే చెప్పిన విషయం అర్థమైంది కళ్యాణికి. చిన్నగా నవ్వుకుంటూ తనదైన ఒంటరి ప్రపంచంలో మిగిలిపోయింది. ఆఫీస్కైతే వచ్చాడు కానీ మనసు మనసులో లేదు ప్రణీత్కి. జరుగుతున్న సంఘటనలకు చిరాగ్గా ఉంది. బాధ్యతలను తీసుకోలేని అసమర్థత ఒక పక్క, కెరీర్లో పైకి రావాలన్న తపన మరో పక్క అతన్ని అశాంతికి గురి చేస్తున్నాయి. సీట్లో కూర్చుంటూ ఉండగా ఆఫీస్ బాయ్ రాజు టీ పెడుతూ, సార్, మన వెంకటేష్ సార్ రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు, మీకు తెలుసా అన్నాడు. విపరీతమైన షాకుకు గురయ్యాడు ప్రణీత్. అనుకున్నట్టుగా వెంకటేష్ అంత పని చేశాడనమాట. నిస్సత్తువుగా సీట్లో వెనక్కి వాలాడు. వారం రోజుల క్రితం వెంకటేష్తో జరిగిన సంభాషణ అతడి కళ్ల ముందు కదలాడింది. హాయ్ బాస్, ఎలా ఉన్నావు? ఆప్యాయంగా విష్ చేశాడు ప్రణీత్. ఏదో ఇలా ఉన్నాను గురు, నిరాసక్తంగా జవాబిచ్చాడు వెంకటేష్. అదేంటి బాస్ అలా అంటావు? ఏం చెప్పమంటావు, నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయింది. రెండేళ్ల నా కొడుకును కూడా వెంట తీసుకుపోయింది. ఆమెకు నాకంటే కూడా ఆమె తల్లిదండ్రుల మాటలే వేదం. వాళ్ళు చెప్పినట్టల్లా ఆడుతుంది. నేను ఆఫీసు గొడవల్లో పడి ఆమెను పట్టించుకోవటం లేదుట. అది కూడా నేను కావాలనే చేస్తున్నానట. ఇక్కడ ఆఫీసులో చూస్తే మనల్ని పీల్చి పిప్పి చేసి ఆ ఫలితాన్ని అనుభవించాలని చూసే బాస్ ఒక్కరోజు కూడా మనల్ని ఫ్రీగా వదలడు. అప్పటికీ నా సమస్యను ఆయనకు చెప్పాను. అవన్నీ నాకు అనవసరం అంటున్నారు. గట్టిగా అడిగితే నా మాట విను, నిన్ను ఫారిన్ పంపిస్తాను అంటూ ఆశ పెడుతున్నాడు.
ఫారిన్ వెళ్తే ఎవరికి లాభం గురు? అక్కడ కూడా మనం క్షణం వేస్ట్ చేయకుండా పని చేయాలి. ఆయన మాత్రం ఆ ఫారినర్స్ దగ్గర ఫేవర్ కొట్టేస్తాడు. మనకు ఒళ్ళు హోనం అయ్యేంత పని, ఆయనకు మాత్రం లాభం. ఇవన్నీ నా భార్యకు చెబితే వినదు. మా మధ్య చిన్న చిన్న గొడవలే జరిగేవి. కానీ ఆమె తల్లిదండ్రులు వాటికి ఆజ్యం పోసి పెద్దవి చేశారు. అవన్నీ విని నాతో కలిసి బతకటం ఇక కష్టం అని చెప్పి వెళ్ళిపోయింది. చివరికి నా కొడుకును కూడా తీసుకుపోయింది. విడాకుల నోటీసు పంపించింది. నేను ఎవరి కోసం బతకాలి? ఎంతో కష్టపడి చదువుకుని పైకొచ్చాను, మంచి జాబ్ సంపాదించాను. ఇప్పుడు అదంతా వృధాయేనా అన్నాడు వెంకటేష్. బాధగా అనిపించింది ప్రణీత్కి. పర్వాలేదు గురు, సమస్యలు కాలంతో పాటు తగ్గిపోతాయి, ఓపిక పట్టు. నీ భార్య పిల్లాన్ని ఏదో రకంగా తెచ్చుకో, వాళ్ళని ప్రేమగా చూసుకో అని ఓదార్చాడు. తర్వాత తన గొడవల్లో పడి అతడి గురించి పట్టించుకోలేదు. తీరా చూస్తే ఇప్పుడు ఇలా ఎవరికి కాకుండా పోయాడు వెంకటేష్. జరిగింది తలుచుకుంటూ బాధతో అలా సీట్లోనే వాలిపోయాడు ప్రణీత్. ఇంత సడన్గా ఇంట్రెస్ట్ లేదు అంటే ఎలా? విసుగ్గా అన్నాడు బాస్ ప్రణీత్నే చూస్తూ. ఏమో సార్, మీరిచ్చిన అసైన్మెంట్కు న్యాయం చెయ్యలేనేమో అనిపిస్తుంది. నా భార్య ఇప్పుడు నెల తప్పింది. తను నా సహచర్యాన్ని కోరుకుంటోంది. ఈ పరిస్థితుల్లో నేను ఓవర్లోడ్ తీసుకోలేను సార్, వినయంగా చెప్పాడు ప్రణీత్. అవన్నీ నాకు తెలియవు. నా దృష్టిలో నువ్వు ఒక ఎంప్లాయీవి. జీతానికి తగ్గ అవుట్పుట్ ఇవ్వాలి. నేను చెప్పినట్లు వినాలి. నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఆఫీస్ దాకా తీసుకురాకు, హెచ్చరికగా అన్నాడు బాస్. అదేంటి సార్ అలా మాట్లాడతారు? నేను ముందు మనిషిని, ఆ తర్వాత ఎంప్లాయీని. నాకు కొన్ని కుటుంబ బాధ్యతలు ఉంటాయి కదా. ఇన్నాళ్ళు మీరు ఏది చెబితే అది చేశాను. రాత్రిళ్ళు ఎంతవరకు పని చేయమన్నా చేశాను. ఇంటిని పట్టించుకోవటం మానేశాను. అఫ్కోర్స్ అందులో నా స్వార్థం కూడా ఉందనుకోండి. కానీ ఒక పెళ్ళైన వ్యక్తిగా నా పరిధులు ఇంతే సార్. ఎల్లవేళలా మీ అడుగులకు మడుగులు ఒత్తలేను. నన్ను క్షమించండి, స్థిరంగా చెప్పాడు ప్రణీత్. ఓహో, చాలా మాటలు నేర్చావే. నీ ప్రమోషన్ నా చేతిలో ఉందని మర్చిపోయావా? బెదిరింపుగా అన్నాడు. ఎవరికి కావాలి సార్ ప్రమోషన్? జీవితం కంటే ఎక్కువ. ఈ జాబు కాకపోతే ఇంకోటి. ఈ లోకంలో బతకటానికి ఎన్నో దారులు. నేను చెప్పేది ఇంతే సార్, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వచ్చేశాడు ప్రణీత్. ఇప్పుడు అతనికి చాలా రిలీఫ్గా ఉంది. సాయంత్రం చీకటి పడ్డాక కూడా ప్రణీత్ ఇంటికి రాకపోవటంతో బాగా అప్సెట్ అయింది కళ్యాణి. ప్రొద్దున్న చెప్పకుండా వెళ్ళిపోయాడు, ఇప్పుడేమో ఇంటికి రాలేదు, మధ్యలో ఫోన్ కూడా చేయడు. అతనికి తన మీద ప్రేమ ఉందని ఎలా నమ్మటం? అతనిలో మార్పు వస్తుంది అనుకోవటం తన భ్రమ. నెమ్మదిగా బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు సర్దుకోవటం ప్రారంభించింది కళ్యాణి. పొద్దున్న రమ్య చెప్పిన మాటలు ఆమె చెవుల్లో ఇంకా తిరుగుతున్నాయి. బహుశా తనది ఇక నుండి ఒంటరి బతుకేనేమో.
కళ్యాణి, కళ్యాణి, ఎవరొచ్చారో చూడు అంటూ హడావుడిగా వచ్చాడు ప్రణీత్. భర్త అంత ప్రేమగా పిలిచేటప్పటికి పరుగు పరుగున హాల్లోకి వచ్చింది కళ్యాణి. హాల్లో ఉన్న వృద్ధ దంపతులను చూసి సంబరపడిపోయింది. అమ్మా నాన్నలు, అమ్మా అంటూ తల్లిని ఆప్యాయంగా కౌగులించుకుంది. బావున్నావా అమ్మా అంటూ తల మీద ప్రేమగా నిమిరాడు తండ్రి. ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కళ్యాణికి. సారీ కళ్యాణి, నీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఒప్పించి తీసుకొచ్చేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఇక మీదట ఎప్పుడూ లేటుగా రాను అంటూ ఒక అందమైన పూల బోకే ఆమె చేతిలో ఉంచాడు. సిగ్గుపడి కళ్ళు వాల్చేసింది కళ్యాణి. తల్లిగా మారబోతున్న కూతురుని చూస్తూ మురిసిపోయారు ఆమె తల్లిదండ్రులు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.